అనగనగా ఒక అడవిలో ఓ నక్క ఉండేది. ఒకరోజు అది ఆహారం కోసం వెతుకుతూ తిరగసాగింది. ఇలా ఉండగా ఒక తాబేలు కొలనులో నుండి బయటకు వచ్చి అటు ఇటు తిరగసాగింది. అదే సమయంలో ఆహారం కోసం వెతుకుతూ నక్క కొలను ఒడ్డున వెళుతూ ఉండగా దానికి తాబేలు కనిపించింది. వెంటనే నక్క దానిని గబుక్కున నోటితో పట్టుకుంది. ఆత్రంగా తినబోయింది. తాబేలు గట్టిగా ఉన్నందున దాన్ని నక్క తినలేకపోయింది. అది గమనించిన తాబేలు,
నక్కబావా నక్కబావా, నేను నేల మీద ఉంటే గాలి తగిలి గట్టిపడిపోతాను. అదే నీటిలో ఉంటే మెత్తగా ఉంటాను. కాబట్టి కాసేపు నన్ను నీటిలో నానబెట్టు, నేను మెత్తబడతాను. అప్పుడు నువ్వు నన్ను సులభంగా తినవచ్చు
అని అంది.
ఏంటి, తప్పించుకోవాలని చూస్తున్నావా? నువ్వు నీటిలోకి వెళితే మళ్ళీ ఒడ్డుకు రావు.
అంది నక్క.
అలా ఏం లేదు నక్కబావా, నీకు మరీ అంత అనుమానంగా ఉంటే పోనీ ఒక పని చెయ్యి, నేను నానే వరకు నువ్వు నా వీపు మీదే కూర్చో
అంది తాబేలు.
నువ్వు చెప్పింది కూడా బాగానే ఉంది. సరే, అలానే చేద్దాం.
అలా నక్క సరే అని తాబేలు వీపు మీద కూర్చుని కొంత దూరం నీళ్లలోకి వెళ్ళింది. కొంత సమయం అయిన తర్వాత
నానావా?
అని నక్క తాబేలును అడిగింది.
ఇంకా నానలేదు నక్కబావా
అంటూ తాబేలు మరింత ముందుకు పోసాగింది. చూసి చూసి నక్కకు కోపం వచ్చింది.
ఏంటి ఎంతసేపు? నువ్వు నానావా లేదా?
అంటూ నక్క అరిచింది. తాబేలు భయం నటిస్తూ,
అంత కోపం ఎందుకు నక్కబావా? నువ్వు కూర్చున్న స్థలం తప్ప అంతా నానాను. నువ్వు కొంచెం పక్కకి జరిగితే నేను పూర్తిగా నానుతాను.
అని అంది. తాబేలు మాటలు నమ్మి నక్క పక్కకు జరిగింది. నీటిలో పడిపోయింది. వెంటనే తాబేలు నీటి అడుగుకు పారిపోయి నక్క నుండి తప్పించుకుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆపద సమయంలో కంగారు పడకుండా తెలివిగా ఆలోచించి సమయస్ఫూర్తితో వ్యవహరించటం చాలా అవసరం.